Welcome to A P news five. శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం పాతర్లపల్లి గ్రామ ప్రభుత్వ హైస్కూల్లో విషాదం. నిర్మాణంలో ఉన్న హైస్కూల్ అదనపు భవనం కుప్పకూలి ఒక విద్యార్థిని మృతి, ఒకరి పరిస్థితి విషయం. మృతి చెందిన విద్యార్థి కృష్ణంరాజు పదిహేను సంవత్సరాలుగా గుర్తింపు. గాయాల పాలైన పద్నాలుగు సంవత్సరాల యాదవ్ అనే విద్యార్థిని స్థానిక ప్రభుత్వ హాస్పిటల్కు తరలింపు. కాంట్రాక్టర్ నిర్లక్ష్యం, నాణ్యత లోపం వల్లనే కుప్పకూలిందని ఆరోపిస్తున్న గ్రామస్తులు. సంఘటనా స్థలానికి చేరుకున్న జేఆర్పురం పోలీసులు.
చెప్పట్లేదు.
హెచ్ఎం నిర్లక్ష్యం సార్, హెచ్ఎం నిర్లక్ష్యం వల్ల ఒక ఐదు నిమిషాల్లో తీసుకెళ్తే పెట్టకాకంట ప్రాణం బతికేది కదా, ప్రాణం బతికింది. ఐదు నిమిషాల్లో తీసుకెళ్తే మనము బెంచ్ మీద తీసుకెళ్తే ఎప్పుడు
రెస్పాండ్ అయ్యి ఉంటే మీకు ఏదో ఒకటి రెస్పాండ్ అయ్యి ఉంటే మనోడికి ఏదైనా పరిష్కారం ఏదో ఒకటి జరిగేది. వాళ్ళు ఏంటంటే బ్లడ్ అంటే వస్తుంది, మీరు ఇప్పుడు మేము మీ కారు మేము ఇవ్వలేము అని చెప్పంటే వీళ్ళు ఇక్కడ ఒక మన బోర్డు ఉందండి, మనకు మామూలు క్లాస్ బోర్డు, క్లాస్ బోర్డు మీద వాళ్ళు పిల్లల్ని తీసుకొని వెళ్ళారు.
కారు మాది ఇవ్వము. అసలు ఆరో పీరియడ్ సార్ అది. గ్యాస్ బోర్డుతో హాస్పిటల్కి మోసుకొని వెళ్ళారు.
ఈ ఈ పిల్లలు వాళ్ళు అసలు చాలా నిర్లక్ష్యం.
గ్యాస్ బోర్డుతో మోసుకొని వెళ్ళారు పిల్లలు.
కేవలం హెచ్ఎం, కేవలం ఆవిడ ఆవిడ మనం అడుగుతుంటే కనీసం ఆవిడకి తెలియని కూడా తెలియట్లేదు.
మాస్టర్ కూడా మేడం కూడా ఎవరో పట్టించుకోలేదు. అసలు పీడీలు లేని టైంలో పిల్లలు బయటకు ఎందుకు వదలాలి?
అసలు మొత్తం రెండున్నర నుంచి నాలుగు వరకు కనీసం పట్టించుకునే వాళ్ళు లేరు.
ఇప్పుడు గేమ్స్ అవుతాను సార్, అంత లెక్క ఉంది. పీడీలు లేరు, డ్రిల్ మాస్టర్లు లేరు.
ఈ కుర్రోడిని అయిపోతుంది.
ఆ డ్రిల్ మాస్టర్లు లేని టైంలో పిల్లలు
కాకపోతే కన్స్ట్రక్షన్ అవుతుంది, మధ్యలో డబ్బులు ఇంకా సగం రావాలి బాకీలు ఉన్నాయని చెప్పి వీళ్ళు ఆఫీసర్ స్కూల్లో. ఇప్పుడు కూడా లోపల ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్ళిపోతుంది.
ఆరో పీరియడ్లో పిల్లల్ని ఎలా బయటకు వదలారని అడిగినా చెప్పట్లేదు.
ముగ్గురు స్టాఫ్ అండి. మనం వస్తే లోపల దర్జాగా లోపల ఫ్యాన్ వేసుకుని లోపల కూర్చొని ఏంటండి పరిస్థితి అనేసి అంటే లోపల వాళ్ళకి ముచ్చట్లు పెట్టుకుంటున్నారు.
మీరు కేసు పెట్టుకుంటే మరి మాకు సంబంధం లేదు.
నేను వెంటనే వెళ్ళి మళ్ళీ వాళ్ళని తీసుకుని వచ్చి మీరు సమాధానం చెప్పరా అనేసి అంటే మళ్ళీ ఇక్కడికి వచ్చి ఏదో ఒక మీటింగ్ లా పెట్టుకుంటున్నారు.
మా
చాలా దారుణమైన పరిస్థితి.
బాగాలేదు సార్ మేడం.
తర్వాత అప్పుడు కార్లో తీసుకొని వచ్చారు.
మటాకే మటాకా.